కర్కాటక రాశి ఆదాయం ఎనిమిది, వ్యయం రెండు, రాజపూజ్యం ఏడు, అవమానం మూడు. ఈ రాశి వారికి గురువు కేతువులు మే పంతొమ్మిది వరకు శుభస్థానాల్లో సంచరించుండడం వలన శుభ ఫలితాలను పొందుతారు. అలాగే మే ఇరవై నుండి సంవత్సరం చివరి వరకు శని గురువు, అలాగే రాహు కేతువులు అననుకూల స్థాన సంచారం చేయడం వలన కొంత ప్రతికూల ఫలితాలు కూడా కలిగేటువంటి అవకాశం ఉంది. వీరికి సంవత్సరంలో ఎక్కువ భాగం గ్రహ గ్రహచారం కాస్త అనుకూలంగా లేనందువలన కాస్త జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. ఇక మే ఇరవై వరకు ఆర్థిక అభివృద్ధి, వృత్తి పనుల యందు అనుకూలత, సంకల్పించినటువంటి పను పనులు నెరవేరడం, ఇవన్నీ శుభ ఫలితాలు వీరు చూస్తారు. అలాగే కుటుంబ సభ్యులతో సుఖమయ జీవనాన్ని, తలిచినటువంటి పనులు నెరవేరడం, పుణ్యక్షేత్రాల సందర్శనం, శుభవార్తలు వినడం, స్వశక్తితో అభివృద్ధిలోకి రావడం మొదలైనటువంటి అంశాలు వీరికి బాగా అనుకూలిస్తూ ఉన్నాయి. ఇక మే ఇరవై నుండి సంవత్సరం చివరి వరకు కాస్త జాగ్రత్తగా ఉండాలని ముందే సూచించడం జరిగింది. ఆరోగ్య విషయంలో కావచ్చు, లేదా కుటుంబ విషయాల్లో కావచ్చు, లేదా ఇతరులకు సహకరించేటువంటి విషయంలో, డబ్బు విషయంలో కావచ్చు, కాస్త జాగ్రత్తగా ఉంటే తప్పకుండా మీకు విజయం లభిస్తుంది.